హాయ్ అందరికీ, ఇది వచ్చేసరికి మా ఇంటి ముందర పెళ్ళికి డెకరేషన్ చేస్తున్నారు కోతుల గురించి. నేను దీన్ని కామెడీ చేస్తా, చూసుకోవచ్చు. అరే మామ ఎవడురా వీడు ఇక్కడ గుడిసేసి ఉన్నాడు, ఈ పక్క వెళ్ళేస్తే మనం ఆ పక్క వచ్చేద్దామే ఏంట్రీ. అబ్బే నేను ఈడంగా వచ్చేస్తాను, నువ్వు ఆడంగా ఈడంగా వస్తున్నావురా నువ్వా? ఏట్రా డే, నేను కూడా దూరం చూడరా. అరే అరే మామ నన్ను పిలవండి రా, నన్ను ఎందుకు రైట్స్ పెట్టారు? వస్తున్నా, వచ్చేసి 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 వచ్చి అద్దె అద్దె అల్లకెళ్ళి ఉరుకుతాను రే. మీరు ఎక్కడరా నాతో వాడు ఉరికేది? హే నేను చూడు, అయ్ పట్టుకోరా వాడిని, పట్టుకో. ఉరుకుతున్నాడు చూడు వాడా, వాడిని పట్టండి రా. అయ్ మీరేం ఉరుకుతారా అయ్, నేను ఉరుకుతా చూడరా స్తంభం ఎక్కి. అరే తెల్ ఆగురా అంటాడు. అరే మామ నేను ఇక్కడ వస్తున్నా, నువ్వు అక్కడెక్కడ పోతున్నావు రే, దా ఇడే. అరే ఇదే దొరికింది రో, తింటా ఉన్నా నేను. అరే తసుకో, ఎవర్రా వాడు, ఇది నా కొరకు ఎంత మంచిగా డెకరేషన్ చేసి ఉన్నాడు డ్యాన్స్ చేసేదానికి. అరే అడ్బెస్సాలే, నేను ఇక్కడికి వెళ్ళిపోతున్నా అన్నాడు. మీరెందుకురా ఇది చేసి ఉన్నారు మీరు ఇక్కడ? అరే మామ నేను ఈ విధంగా ఉరుకుతున్నా, నువ్వేంద్రా అలా ఉరుకుతున్నావు? ఈడు ఊడురా లైట్లు కట్టాడు, నా కోసం కట్టాడా ఏంది, మంచిగా ఉండదే ఊగేదానికి. అరే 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 ఇలా ఎక్కుతాను, నా కోసం చాలా మంచిగా కట్టారా ఇదే. అయ్యో చూడరా నేను ఏ విధంగా ఎక్కాను పైకి. అరే అరే అది అది అలా ఎలా ఊగుతున్నావు చూడరా మామ, నేనైతే చాలా మంచిగా. అరే నన్ను కూడా తీసుకపోరా పైకి, నువ్వు ఒక్కడే ఊగుతా అన్నావు. అరే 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 నా కోసం చాలా మంచి ప్లే గ్రౌండ్ వేశారా మీరు. అరే ఉరుకు దాసుకోరే, అరే మామ దాసుకో, ఇక్కడ రారా ఏమే, నువ్వు ఒక్కడే ఆడుకుంటూ నన్ను కూడా తోలుకపోరే. అరే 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 మామ దింగాల దింగాల, ఈడోడురా ఎంత మంచిగా తీగ కట్టాడు నా కోసం ఆడుకునేదానికి. అరే నువ్వు ఇక్కడ ఉరుకుతున్నారా, నేను కూడా వస్తున్నా ఆగురా. అరే నేను దాసుకుంటా, నువ్వు పట్టుకోరా నన్ను ఫస్ట్ పట్టుకో. అరే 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 నేను ఈడంగా పోతుంటే నువ్వు ఆడంగా వస్తున్నావు ఏంట్రా? అరే హరే హరే పట్టుకో పట్టుకో పట్టుకో. అరే మామ నువ్వు ఎక్కడ పోతున్నావురా, నన్ను ఇడసబెట్టా, నన్ను కూడా తోలుకపోరా. అరే మీరు ఇక్కడేందిరా ఉరుకుతా అన్నారు. అరే నేను ఈ రేఖల మీదకి జరసేపు రెస్ట్ తీసుకుంటున్నాను, నన్ను ఎవరు డిస్టర్బెన్స్ చేయకండి రా బాబు. అరే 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 నేను ఈ బొక్కలో దూరిపోయి ఉన్నాను, మీరు జరసేపు డిస్టర్బ్ చేయకండి రే. అరే మీరేందిరా ఉరికేది, నన్ను తోలుకపోర్రా. అరే రే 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 నా కోసం ఇంత మంచి ప్లే గ్రౌండ్ రెడీ చేసినారే. అరే అది అది అదే ఈ గొట్ట మీద చాలా బాగుంది, ఇళ్ళకి దూకుతా నేను, ఇవిడు రాకుండా నేను లోపలికి. అరే అరే ఈ స్తంభం చాలా మంచిగా ఉన్నది రే. అరే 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 మా దోస్తులను కూడా పట్టుకొచ్చారా నేను, మీ దోస్తులను కూడా పట్టుకురారా నువ్వు. అరే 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 నేను ఈ విధంగా ఉరుకుతుంటే మీరెందుకు రా అట్టా ఉరుకుతున్నారు? అరే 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 ఈ పచ్చ కలర్ చాలా బాగుండదు, నా కోసం పెట్టారా ఇది?
అరే మామ నన్ను తీసుకపోరా, నువ్వు ఒకడే ఆడుకుంటున్నావే. అరే అరే అరే, నేను ఇక్కడ పోతా, నువ్వు రాకరా రే, నా ఇంటి ఎందుకు ఉరికొస్తున్నావు, నేను ఈ బొక్కలో దాక్కుంటాను నేను. ఇదేదో చాలా మంచిగా ఉండదు, రోజు ఈడే ఆడుకున్నారా మామ. అరే అరే నన్ను విలువరేంద్రా, మీరే ఆడుకుంటారు, నేను వస్తు నాకు ఊగుతూ నాకు. అరే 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 నేను ఈ బొక్కలకి వెళ్ళి ఆ బొక్కలకి వెళ్తాను రా, ఆగండి రా మీరు. ఇదైతే చాలా మంచిగా ఉందిరా నాకు, నేను రోజు ఈడే ఆడుకుంటాను మామ, నేను ఆడపోను ఇంకా. ఈ నేను దండం పెట్టండి, తిని ఇక్కడే ఆడుకుంటాను నేను. చాలా మంచిగా ఉన్నది గుడిసె అయితే. కింద పచ్చ కలర్ ఉండాది, పైన మంచి తడకలేసి ఉండారు, నేను ఊగేదానికి వైర్లు వేసి ఉండారు, నేను ఈడే ఊగుతా మామ. అరే ఎవడు రాడో, ఎవడు కనిపిస్తలేడు. అరే నేను ఈడే ఉన్నాను కదరా రే. అదే అదే అద్ద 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 నేను ఇక్కడే ఉన్నాను మామ, నేను ఏడికి పోలేదే, నువ్వు కనపడతా ఉన్నావా నువ్వా? అరే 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 నేను ఉరుకుతాను రా, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకరా రే. అరే అరే నేను దొరుకుతా ఉన్నాను రా రే, మీరు ఎందుకు రా నన్ను దొరకపోతలేరు, మీరే ఆడుకుంటున్నారు. అరే మనం మన ముగ్గురం ఒకే దగ్గర ఆడుకున్నాం. అరే జై శ్రీరామ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.